హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసి అంటే, ఇది చూడండి, క్యాష్ బాక్స్ వచ్చింది, ఐరన్ క్యాష్ బాక్స్. ఇది వాల్యూ వచ్చి దీని 15,000 ఫ్రెండ్స్. ఇది ఆఫర్లో వచ్చింది, అది 6,800 రూపీస్. అమెజాన్ ఇంకా తీసుకోండి. ఇది ఇది చూడండి, ఇప్పుడు దీనికి ఎట్లా ఒక గాడ్రేజ్ ఇంటికి వస్తే మనం ఎట్లా చేయాలా అని చూపిస్తాను చూడండి. చూడ, ఇటు చూడ, రెడ్ క్లాత్, రెడ్ క్లాత్ లక్ష్మికి రెడ్ అంటే చాలా ఇష్టము. రెడ్ క్లాత్ వేస్తాను. ఐరన్ బాక్స్లోనే క్యాష్ పెట్టాలా ఫ్రెండ్స్. ఇదంతా ఫస్ట్ ఓల్డెన్ డేస్లో ఇది పెడతా ఉంటారు పాతకాలంలో. ఈ మాదిరి గాడ్రేజ్ వస్తూ ఉంటే ఇంకా పెద్దది, దానికి లాక్స్ అంతా వస్తూ ఉంటే. ఏం లాక్ అయితే?
Electronic keypad locker.
Electronic keypad locker చూపించరా. చూడండి ఫ్రెండ్స్, ఎలక్ట్రానిక్ కీప్యాడ్ లాకర్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెడ్ కలర్ క్లాత్ వేసినాను ఫస్ట్. మామూలు గాడ్రేజ్లు అంటే కూడా ఇట్లా వేసుకుంటే చాలా మంచిది. ఈ మాదిరి వేసేసి దానికి ఈక్వల్గా ఉండే మాదిరి కరెక్ట్గా పెట్టుకుంటా పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్రెండ్స్, కర్పూరము ఇది చూడండి, ఆ లక్ష్మికి ఎప్పుడును.
చెప్పండి.
ఫ్రెండ్స్, ఇది చూడండి, కర్పూరం పెట్టినాను ఫస్ట్. లక్ష్మికి అంతా చాలా ఇష్టం ఫ్రెండ్స్. వచ్చేసి లవంగాలు, తొమ్మిది లవంగాలు ఎత్తుకున్నాను, మంచి లవంగాలు. దీంట్లో చూడండి, ఇది తెప్పించి దీంట్లో బాగుండేది సూటి ఎత్తుకున్నా. తొమ్మిది లవంగాలు, యాలక్కాయలు. ఫ్రెండ్స్, ఇది చూడండి, యాలక్కాయలు, ఇది కూడా తొమ్మిది ఎత్తుకుంటాము, బాగుండేది. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఫ్రెండ్స్. యాలక్కాయలు అప్పుడప్పుడు ఒక 3 మంత్స్ వన్స్ ఇదంతా వేసి అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే చాలా మంచిది. 15 డేస్, 20 డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇది చూడండి, సక్సెస్ కాయిన్ ఇది. ఇది కూడా దీంట్లో పెడితే మంచిది. ఇది కవర్ నాకు ఎత్తేసి పెడతాను. ఇది వచ్చి బిజినెస్ కాయిన్. మనం ఏమి బిజినెస్ చేస్తే కూడా చాలా మంచిది అవుతుంది. ఇది వచ్చి ప్రాస్పరస్ లక్ కాయిన్. ఇది మనకి లక్ తెచ్చి పెడుతుంది. ప్రాస్పరస్ లక్ కాయిన్ ఇది. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాష్ పెడతా ఉంటాను. ఇది క్యాష్ బాక్స్ వచ్చిన తక్షణం మా ఇంటికి వచ్చిన క్యాష్ ఫ్రెండ్స్. ఇది వచ్చిన 5 మినిట్స్ కంటే ఇది కలెక్షన్ వచ్చింది మాకు, దాన్ని పెడతా ఉన్నాను ఫస్ట్. అది అప్పుడు కాయిన్ ఫ్రెండ్స్, ఇది చూడండి, కాయిన్స్ వేస్తా ఉన్నాను. ఇది వైష్ణవది కాయిన్, ఇది కూడా అంతే మంచిది. ఇట్లా వచ్చినప్పుడు చాలా మంచిది మీకు. ఇది కూడా అంతే, దీని లోపలికి వేస్తా ఉన్నాను.